శ్రీ వాల్మీకి రామాయణంలోని బాలకాండ ఆదికావ్యం యొక్క పునాది. రామాయణం కథ వాల్మీకి మహర్షికి నారదముని ద్వారా లభించింది. ఈ లోకంలో సర్వగుణ సంపన్నుడైన పురుషుడు ఎవరు అని వాల్మీకి అడిగిన ప్రశ్నకు సమాధానంగా నారదుడు శ్రీరాముని గుణాలను వివరిస్తూ సంక్షిప్త రామాయణం బోధించాడు. ఆ తరువాత తమసానది తీరంలో ఒక క్రౌంచ పక్షి మరణాన్ని చూసి వాల్మీకి నోట వెలువడిన శ్లోకమే మొదటి శ్లోకం అయింది. అయోధ్యను పాలించే దశరథ మహారాజుకు సంతానం లేకపోవడంతో వశిష్ఠుని సూచన మేరకు ఋష్యశృంగ మహర్షి నేతృత్వంలో పుత్రకామేష్టి యాగం నిర్వహించారు. యజ్ఞకుండం నుండి వెలువడిన ప్రజాపతి పాయసాన్ని ఇవ్వగా దానిని దశరథుడు తన భార్యలకు పంచాడు. తత్ఫలితంగా చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరాముడు, ఆ తర్వాత భరత లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. రాముడికి పదహారేళ్లు నిండకముందే విశ్వామిత్ర మహర్షి తన యజ్ఞరక్షణ కోసం రావణుడిని పంపమని కోరాడు. అయిష్టంగానే దశరథుడు రాముడిని తోడుగా లక్ష్మణుడిని పంపాడు. మార్గమధ్యలో విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు బల అతిబల అనే విద్యలను బోధించాడు. మలద కరౌస దేశాలను పాడు చేస్తున్న తాటకనే రాక్షసుని విశ్వామిత్రుని ఆజ్ఞ మేరకు రాముడు సంహరించాడు. ఇది రాముని ధర్మరక్షణలో మొదటి అడుగు. విశ్వామిత్రుని ఆశ్రమంలో మారీచ సుబాహులనే రాక్షసులు యజ్ఞానికి విఘ్నం కలిగిస్తుండగా రాముడు తన శరములతో సుబాహుని చంపి మారీచుడిని సముద్రంలో పడేలా కొట్టాడు. ఆరు రాత్రులు అప్రమత్తంగా ఉండి యజ్ఞాన్ని విజయవంతంగా చేశాడు. ఆ తరువాత విశ్వామిత్రుడు వారిని మిథిల నగరానికి తీసుకువెళ్తాడు. మిథిలకు వెళ్లే దారిలో గౌతమ మహర్షి ఆశ్రమంలో రాయిగా పడి ఉన్న అహల్య రాముని పాదధూళి సోకగానే శాప విముక్తురాలై తిరిగి తన నిజరూపాన్ని పొందింది. ఇది భగవంతుని అనుగ్రహానికి, శరణాగత రక్షణకు ఒక గొప్ప ఉదాహరణ. విశ్వామిత్రుడు మిథిలకు వెళ్లే దారిలో రాముడికి తన వంశం గురించి, గంగానది భూమికి ఎలా వచ్చిందో, క్షీరసాగర మథనం వంటి అనేక పురాణ గాథలను వివరించాడు. ఇవి రాముడికి విజ్ఞానాన్ని, లోకజ్ఞానాన్ని ప్రసాదించాయి. మిథిలా నగరంలో జనక మహారాజు వద్ద ఉన్న శివధనస్సును ఎవరైతే ఎక్కువ పెడతారో వారికే తన కూతురైన సీతను ఇస్తానని జనకుడు ప్రకటించాడు. విశ్వామిత్రుని ఆజ్ఞతో రాముడు ఆ ధనుస్సును ఎక్కుపెట్టడమే కాకుండా ఎక్కుపెడుతూ విరిచివేశాడు.
దీని తరువాత జనకుడు దశరథుని ఆహ్వానించగా వైభవంగా వివాహ వేడుకలు జరిగాయి. శ్రీరాముడు సీతను, లక్ష్మణుడు ఊర్మిళను, భరతుడు మాండవిని, శత్రుఘ్నుడు శృతకీర్తిని వివాహం చేసుకున్నారు. వివాహం ముగించుకొని అయోధ్యకు తిరిగి ప్రయాణమైన సమయంలో భార్గవరాముడు శివధనుస్సును ఎక్కుపెట్టమని సవాల్ చేశాడు. రాముడు ఆ ధనుస్సును కూడా ఎక్కుపెట్టి పరశురాముని అహంకారాన్ని అణిచివేశాడు. దీనితో రాముడు సాక్షాత్ విష్ణు స్వరూపమని లోకానికి తేటతెల్లమైంది. బాలకాండ కేవలం రాముని బాల్యాన్ని మాత్రమే కాకుండా గురు శిష్య సంబంధం, పితృవాక్య పాలన, ధర్మం కోసం రాక్షస సంహారం వంటి గొప్ప విలువలన్నీ చాటి చెబుతుంది. ఈ కాండను చదవడం వల్ల సంతాన ప్రాప్తి, విద్య, సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం.